ఇవాళ Tukkuguda లో జరిగే Congress సభ కోసం ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. సాయంత్రం 5 గంటలకు రాజీవ్ గాంధీ ప్రాంగణంలో భారీ బహిరంగ సభ జరగనుంది. జనజాతర పేరుతో జరిగే ఈ సభకు 10 లక్షల మంది తరలిరానున్నారు. జనజాతర సభకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. Congress ఎంపీ ఎన్నికల జాతీయ మేనిఫెస్టోను ఇక్కడి నుంచే విడుదల చేయనున్నారు రాహుల్ గాంధీ. ఈసారి ఏఐసిసి పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీస్ పేరుతో 5 రకాల ప్రధాన హామీలిస్తోంది Congress. రాష్ట్రం నలుమూలల నుంచి సభకు రానున్నారు జనం. నిన్న Tukkuguda సభ ఏర్పాట్లను పరిశీలించారు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. ఇవాల్టి జనజాతరకు ప్రతి ఇంటి నుంచి కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం, సీతక్క. Congress మాట ఇస్తే వెనక్కి తీసుకోదన్నారు. ఇదే సభలో సోనియా హామీలు ఇస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని చెప్పారు. మేనిఫెస్టోలో తెలంగాణకు ప్రత్యేకంగా 5 justice special promises to Telangana అంటూ 23 ప్రత్యేక హామీలను ప్రకటించనున్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పిస్తామంటూ స్పెషల్ ప్రామిసెస్ చేయనున్నది Congress. దీంతో పాటు భద్రాచలం ముంపు మండలాలైన ఎటపాక, గుండాల, పురుషోత్తంపట్నం, కన్నాయిగూడెం, పిచుకలపాడు గ్రామ పంచాయతీలను తిరిగి మళ్లీ తెలంగాణలో కలుపుతామని హామీ ఇవ్వనున్నది ఏఐసిసి. దీంతో పాటు హైదరాబాద్లో ITIR, Kazipet railway coach factory, Bayyaram steel factory, Indian Institute of Management సహా పలు హామీలు ఇవ్వనున్నారు ఏఐసిసి అగ్రనేతలు. 70 ఎకరాలలో Tukkuguda సభ కోసం కేటాయించారు. 550 ఎకరాల్లో పార్కింగ్ కోసం ఏర్పాటు చేశారు. ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీగా చర్యలు చేపట్టారు. వేసవికాలం కావడంతో ప్రజలకు ఎలాంటి తాగునీటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు నేతలు. సభ సక్సెస్ కోసం పార్లమెంటు ఇన్ఛార్జీలు, అసెంబ్లీ సమన్వయ కార్యకర్తలతో పక్కాగా ప్రణాళికలు చేసింది Congress. ఇవాళ Tukkuguda లో జరగబోయే Congress సభ కోసం ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. సాయంత్రం 5 గంటలకు రాజీవ్ గాంధీ ప్రాంగణంలో భారీ బహిరంగ సభ జరగనుంది. జనజాతర పేరుతో జరిగే ఈ సభకు 10 లక్షల మంది తరలిరానున్నారు. జనజాతర సభకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. Congress ఎంపీ ఎన్నికల జాతీయ మేనిఫెస్టోను ఇక్కడి నుంచే విడుదల చేయనున్నారు రాహుల్ గాంధీ. ఈసారి ఏఐసిసి పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీస్ పేరుతో 5 రకాల ప్రధాన హామీలిస్తోంది Congress. రాష్ట్రం నలుమూలల నుంచి సభకు రానున్నారు జనం.